అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, పూజ ఆఫీస్కి వెళ్ళి రావడంతో రోజు కంటే ఒక అరగంట ముందే ఇంటికి వచ్చి కూతురికి ఇష్టమైన తాటిగారెలు చేసింది గౌరీ. ఏంటమ్మా ఇంట్లో మంచి వాసన వస్తుంది, ఏం వండావు అంటూ సోఫాలో కూర్చుంది. నీకు ఇష్టమైన తాటిగారెలు వండాను, ముందు కాఫీ ఇవ్వనా తాటిగారెలు పెట్టనా నవ్వుతూ అడిగింది గౌరీ. కాఫీ తర్వాతమ్మా, ఆ తాటిగారెలు ఇవ్వమ్మా తింటాను. నాకు తెలుసు నువ్వు రాగానే తింటావని, అందుకే వండేసి రెడీగా పెట్టాను అని కూతురికి ప్లేట్లో గారెలు వేసి వాటర్ బాటిల్తో బయటకు వచ్చి పూజ పక్కన కూర్చుంది. ఎలా ఉందిరా కొత్త ఉద్యోగం? పర్వాలేదమ్మా, రేపు మా కంపెనీ బాస్ వస్తారంట, రేపు ఎర్లీ మార్నింగ్నే ఆఫీస్కి రమ్మన్నారు. అవునా? ఆయన వస్తే టైంకి ఆఫీస్కి వెళ్తావు, కానీ ఎర్లీ మార్నింగే వెళ్ళి ఏం చేస్తావు? కొత్తగా ఆయన్ను సీఈఓ ప్లేస్లో పెట్టారంటమ్మా, అందుకే రేపు కంపెనీలో స్టాఫ్ అందరికీ పార్టీ కూడా ఉంది, ఈవినింగ్ పార్టీకి రమ్మని కూడా మా మేనేజర్ చెప్పారు తినుకుంటూ అంది. అవునా? హా, ఒక్కరిదాన్నే నేనేం వెళ్తాను, అందుకే సార్కి ముందుగానే ఇన్ఫామ్ చేశాను మా అమ్మని తీసుకుని వస్తానని. నువ్వు కూడా నాతో పాటు రామ్మా. అమ్మో నేనెందుకు తల్లి, అసలే అక్కడంతా ఏదోలా ఉంటుంది అని భయపడింది. ఎందుకమ్మా, నేనుంటాను కదా, పైగా వెళ్ళకపోతే బాగోదు, నా మాట విను అని తల్లిని ఒప్పించింది. సరే వస్తాను, నిన్ను మాత్రం ఒంటరిగా ఎలా పంపుతాను, రోజులు అసలే బాలేవు. మనల్ని ఎవరేం చేస్తారమ్మా, ముందు నువ్వు కూడా గారె తిను అని తల్లికి కూడా గారెలు తినిపిస్తూ తను తింది. పోనీలే, ఆఫీస్కి వెళ్ళాక అయినా అంశన్ కాస్త మరిచిపోయింది, లేదంటే ముఖమంతా కందిపోయి ఏడుస్తూ కూర్చునేది అనుకుని తనలో తానే బాధపడింది. తింటున్న పూజ తల్లి ముఖాన్ని చూసి చెవులకేసి చూసింది. అమ్మా, నీ చెవులకి దిద్దులు కదా ఉండాలి, తారలు పెట్టుకున్నావేంటి? నొసలు చిట్లించి అడిగింది. ఆ మాటకి గౌరీ తడబడింది. కూతురికి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక మాటలు వెతుక్కోసాగింది. అమ్మా మాట్లాడమ్మా. అది అవి అస్తమానం పెట్టుకుంటున్నాను కదా, అందుకే ఇవి పెట్టుకున్నాను. నిజం చెప్పు, లేదంటే నీకు తెలుసుగా నా కోపం. అది కోప్పడకు పూజ, ఎవరో ఒక ముసలాయన వచ్చాడు, పాపం చూడగానే జాలి వేసింది. ఆయనకి వెనక ముందు ఎవరూ లేరు, ఉన్నది ఒకే భార్య, ఆవిడ కూడా మంచాన పడిందంట, పూట గడవడం కష్టంగా ఉంది అని చెప్పాడు. అందుకే జాలి వేసి దిద్దులు తాకట్టు పెట్టి ఆయనకి కొద్దిగా డబ్బులు ఇచ్చాను, కనీసం భార్యకు మందులు ఇచ్చి టైంకి భోజనమైనా తింటారు అని బాధపడుతూ చెప్పింది.
తల్లి మాటలకి కోపంగా చూసింది పూజ. అమ్మ, నీకు చెప్పాను కదా, ఒకరు చెప్పిన మాటలు విని నువ్వు దాన ధర్మాలు చేయొద్దు అని. అసలు ఆయన చెప్పింది నిజమా లేదంటే అబద్ధమో తెలియదు కదా. లేదురా, ఆయన మాటలు బట్టి నిజమే చెబుతున్నానని అనిపించింది. అలా అని నువ్వనుకుంటే సరిపోతుందా? నీకు ఇంతకు ముందు కూడా చెప్పాను కదా, ఎవరి మాటలు విని సాయం చేయకు. ఈ రోజులో అందరూ మోసం చేసేవాళ్లే. సాయం చేయమ్మా, కానీ ఒకరు చెప్పిన మాటలు విని కాదు, మనం కల్లారా చూసి చేయాలి. అర్థమైందా? హా, ఇకపై అలానే చేస్తానులే. ముందు నువ్వు స్నానం చెయ్యి, కాఫీ పెడతాను అని గౌరీ పక్కకు వెళ్ళగానే పూజ తల పట్టుకుంది. ఏంటో అమ్మ, ఎవరైనా జాలిగా మాట్లాడినా చాలు కరిగిపోయి ఇలానే చేస్తుంది అనుకుని బాధపడింది. అంతలోనే అంశ్ రూపం తలుచుకోగానే ఏదో తెలియని బాధ. తన బాధ ఆలోచనలు పక్కన పెట్టి స్నానం చేద్దామని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. ఇక కట్ చేస్తే తనకి ఇష్టం లేకపోయినా రాజీ మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక బీరువాలో ఉన్న చీర తీసుకుని కట్టుకుంది Shivani. Orange and light blue colour అంచు ఉన్న సిల్క్ చీర సింపుల్గా ఉంది. జడ వేసుకుని తల నిండా మల్లెలు మరవం పెట్టి పాపిట్లో కుంకుమ పెట్టి ముఖానికి పౌడర్ అద్దింది. ఇంతలో అంష్ ఫోన్ మోగటంతో ఫోన్ కేసి చూసింది. స్క్రీన్పై పార్వతి ఫోటో చూడగానే నవ్వుతూ ఫోన్ దగ్గరికి వచ్చి, అత్తమ్మ ఫోన్ చేసింది, ఆయన పడుకున్నారు కదా, లిఫ్ట్ చేయకపోతే అత్తమ్మ బాధపడతారేమో అనుకుని ఆలోచిస్తూ లిఫ్ట్ చేయలేదు. మరోసారి పార్వతీ గారు ఫోన్ చేయటంతో తప్పక ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అమ్మ శివాని. అత్తమ్మ ఆయన పడుకున్నారు అత్తమ్మ, అందుకే నేను లిఫ్ట్ చేశాను ఫోన్ భయపడుతూ చెప్పింది. మీ ఆయన ఫోన్ నువ్వు లిఫ్ట్ చేయకపోతే ఎవరు లిఫ్ట్ చేస్తారు పిచ్చి తల్లి. అయినా వాడు ఈ టైంలో ఎప్పుడు పడుకోడు కదా. బయట మొక్కల దగ్గర కూర్చొని అలా నడుం వాల్చారత్తమ్మ, లేపటం ఎందుకని నేనే నిద్ర లేపలేదు. లేకపోతే తెల్లవారు ఆ ల్యాప్టాప్ పట్టుకొని పడుకోకుండా వర్క్ చేస్తారు అని. మంచి పని చేశావు శివ, వాడేమన్నా తిన్నాడా? హా అత్తమ్మ, నేను నిన్న వేసిన మిర్చి బజ్జీ బాగుంది అని నా చేత మళ్ళీ బజ్జీలు వేయమని ఎంతో ఇష్టంగా తిన్నారు అని సంబరపడుతూ ఎంతో గొప్పగా చెప్పింది. అవునా, వండిందంతా వాడికే పెట్టడం కాదు, నువ్వు కూడా తిను, చాలా సన్నగా ఉన్నావు అని కోడలితో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసింది పార్వతి. తన అత్తగారు తన గురించి మంచి చెడ్డ జాగ్రత్తలు చెప్పగానే ఉబ్బిపోయింది శివాని. ఫోన్ మళ్ళీ ఛార్జింగ్ పెట్టి వెనక్కి తిరిగింది. ఎదురుగా అంష్ నిద్ర లేచినట్టుగా కొద్దిగా వాచి ఉన్న అతని కళ్ళే చెబుతున్నాయి. ఏమండి, మీరెప్పుడు నిద్ర లేచారు? జస్ట్ ఇప్పుడే.
మీకు విషయం చెప్పాలి, అత్తమ్మ ఫోన్ చేశారు మీకోసం. అవునా? రెండు చేతులు కట్టుకుని సూటిగా అడిగాడు. ఎందుకో భయం వేసింది శివానికి. అవునండి, అంటే రెండుసార్లు ఫోన్ చేశారు. మీరు పడుకున్నారు కదా, అక్కడైతే అత్తమ్మ కంగారు పడతారని నేనే ఫోన్ లిఫ్ట్ చేశాను. తడబడుతూ మాట్లాడిన ఆమె మాటలకి అంశ్ నెమ్మదిగా ఆమె రెండు చేతులు పట్టుకుని గోడకి లాక్ చేశాడు. భయంతో బిగుసుకుపోయి రెండు కళ్ళు పెద్దవి చేసింది శివాని. ఎవరిని అడిగి ఫోన్ లిఫ్ట్ చేశావు? బేస్ వాయిస్తో అడిగాడు. బిక్కు బిక్కుమంటూ చూసింది. ఒక చేతిని మెల్లిగా వదిలి బుగ్గలు అదుమి పట్టుకుని ఇంచ్ గ్యాప్లో ఫేస్ పెట్టి, ఎవరిని అడిగి ఫోన్ లిఫ్ట్ చేశావు? చాలా మెల్లిగా అడిగాడు. కానీ అతని వాయిస్లో బేస్ శివానీని తాకింది. చెమటతో తడిసి ముద్ద అయింది. అది అతని కోపమో లేదంటే మరేంటి అన్నది అర్థం కాక ఏమండి అంటూ భయపడిపోతూ నిలువెల్లా వణికిపోయింది. ఏంటి నేనంటే భయమే నీకు? స్వెట్ పడుతుందేంటమ్మడు అంటూ తన చూపుడు వేలుతో ఆమె నుదుటిన పట్టిన చెమట తుడుస్తూ మాట్లాడు శివ అన్నాడు. ఏం మాట్లాడుతుంది శివాని? అంశ్ అంత దగ్గరగా వచ్చి వార్నింగ్ ఇస్తుంటే ఆమెకి ఊపిరి తీసుకోవడమే కష్టంగా అనిపించింది. అది మరి హా, అది మరి చెప్పు. నేనంటే భయం ఉన్నదానివి ఎలా డేర్గా నన్ను గిల్లావు? మా నాన్నగారి ముందు నన్ను పిలిచి మరీ రుద్రగారు టిఫిన్ చేద్రు అని పిలిచావు. బాబు, నాకు లైసెన్స్ ఉంది కదా, అందుకే మీతో ఉంటున్నాను. అయినా మీ ఫోన్ నేను లిఫ్ట్ చేయకపోతే ఎవరు లిఫ్ట్ చేస్తారు? మీ ముఖం అంటూ తను కోపంగా చూసింది. What licence? చురుగ్గా చూశాడు. మీరు కట్టిన పసుపు తాడు రుద్రగారు, మీ మీద సర్వ హక్కులు నావే కదా. అయినా నేనేదో దొంగతనం చేసినట్టు ఇలా మాట్లాడతారేంటి అంటూనే నోట్లో మాటలు కాకేసింది. అప్పటికే రుద్ర మరింత దగ్గరికి రావడంతో ఆమె గుండెల మీద ఉన్న పసుపు తాడు చూశాడు. ఎందుకు అలా చూశాడో తనకే తెలీదు. అతను చూపు తన గుండెల మీద ఉండేసరికి శివాని ఇంకా ఏదో అనుకుని, ఏంటి అలా చూస్తున్నారు? మీరు అలా చూడడం ఏమీ బాలేదు. ఆమె మాటలకి తేరుకుని, ఏమీ బాలేదు? మీరేంటండి అలా చూస్తున్నారు? హలో, నీ మెడలో ఉన్న పసుపు తాడు చూశాను, కానీ వేరే ఏమీ కాదు. అవునా? చూడండి, ఇది మీరు కట్టిందే ఎంతో సంతోషంగా చెప్పింది. ఆమె చెబుతున్నప్పుడు ముఖంలో ఆనందం, కళ్ళలో మెరుపు, ఏదో తెలియని సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న ఆమెను చూడగానే అంష్కి నోటి మాట రాలేదు. ఏంటండి ఏమీ మాట్లాడడం లేదు? ఏమీ లేదు. నీకు నేనంటే భయమా? ఒక చేతిని జేబులో పెట్టుకుని అడిగాడు.
ఏంటి శివ సైలెంట్గా ఉన్నావు? మీరంటే భయమని కాదు, ఒక రకమైన గౌరవం. కానీ మీ కోపం అంటే భయం. మీరు ఇలా కోపంగా మాట్లాడేసరికి నిజంగానే భయం వేసింది. మీ పర్మిషన్ లేకుండా ఫోన్ లిఫ్ట్ చేయడం తప్పే, కానీ అత్తమ్మ ఏ కారణం చేత ఫోన్ చేసిందో తెలియదు కదా, అందుకే లిఫ్ట్ చేశానండి. నేనేదో సరదాగా అడిగాను శివ, నువ్వేమీ ఫీల్ కాకు. అసలు నాది కోపమే కాదు, నాకు అసలు కోపమే రాదు తెలుసా అని నవ్వుతూ వెనక్కి జారాడు. అప్పటి వరకు భయంగా ఉన్న ఆమె ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది. ఫోన్ లిఫ్ట్ చేశాను కదా, నిజంగానే మీకు కోపం వచ్చిందేమో అనుకున్నానండి. అయినా ఇది కోపం కాదా? కాదు. మరి? ఏమీ లేదు అని బెడ్ మీద ఉన్న టవల్ తీసుకుని భుజానికి వేసుకున్నాడు. ఏమండి, వేడినీళ్ళు పెట్టనా? వద్దు శివ. సరే అని అతను నైట్ టైం వేసుకునే ట్రాక్ టీషర్ట్ తీసి మంచంపై కూర్చుంది. అంశ్ రాగానే అప్పుడు భోజనానికి వెళ్ళొచ్చు అని. ఇంతలో వచ్చాడు రాజారాం. ఏంటండి ఇంత ఆలస్యమైంది? నవ్వుతూనే అడిగింది రాజీ. ఏంటి తొందరగా వస్తే లేటుగా వచ్చానంటావు? ముందు ఈ పళ్ళ రసాలు ఇవన్నీ లోపల పెట్టు. ఇవన్నీ రుద్ర కోసమేనా? మరి ఇంటికి వచ్చిన అల్లుడు గారిని ఎలా చూసుకోవాలి? సరే సరే, ఇంతకు నేను చెప్పింది తెచ్చారా? ఏంటి? అదే అండి ఐస్ క్రీమ్. ఇంకా ఆపు, లేనిపోని బంధాలు నెత్తిన పెట్టుకోవాలి అనే ఆశ అయితే నాకు లేదు. నువ్వు కూడా నీ హద్దుల్లో నువ్వు ఉంటేనే బాగుంటుంది, లేదంటే తెలుసు కదా నా కోపం అని ఉరిమి చూసి లోపలికి వెళ్ళాడు. అప్పటికే ఆ మాటలు విన్న శివాని లోలోపలే బాధపడింది. ఆమెకు తెలియని విషయం అంశ్ కూడా ఆ మాటలు విన్నాడు అని. శివ, హా అండి అని కళ్ళు తుడుచుకొని నవ్వుతూ అంశ్ వైపుకి తిరిగి, మీకోసమే చూస్తున్నాను, రండి భోజనం చేదురు. నాకిప్పుడు ఆకలిగా లేదు శివ, ఒక గంట ఆగాక తింటాను. నీకు ఆకలిగా ఉంటే నువ్వు తిను. నాకు ఆకలిగా లేదండి, కాసేపు ఆగి తింటాను. సరే, నేను వర్క్ చేసుకుంటాను అని తన ల్యాప్టాప్ తీసుకుని శివానీని చూశాడు. బెడ్ మీద కూర్చుని చీర కొంగు చేత్తో పట్టుకుని నలిపేస్తుంది. రాజారాం మీద ఎంతైనా కోపం వస్తుంది శివానికి. ఎందుకు నాన్న, నా పేరు ఎత్తితేనే చాలు అగ్గిల మీద గుగ్గిలం అయిపోతున్నావు. నిన్నెదిరించి ఎన్నో ప్రశ్నలు అడగాలని ఉంది, కానీ నేను ఆ పని చేయలేకపోతున్నాను. నిజంగా మా అమ్మ కనుక ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అనుకుని తనలో తానే రగిలిపోయింది. శివ ఎంతో మృదువుగా పిలిచాడు. అతని పిలుపుకి ఉలిక్కిపడి చూసింది. ఏంటండి, ఏమన్నా కావాలా? అవును, నువ్వెందుకు డల్గా ఉన్నావు? ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా.
నేను నిజంగానే బాగానే ఉన్నానండి, కాకపోతే తలనొప్పిగా ఉంది అంతే. అవునా, అయితే రెస్ట్ తీసుకో, నేను వర్క్ చేసుకుని వస్తాను అని బయటికి వెళ్తున్న అంష్ని చూసి, ఏమండి? ఏంటి? మీరిప్పుడు ఆఫీస్ వర్క్ ఎక్కడ చేసుకుంటారు? ల్యాప్టాప్లో చురుగ్గా ఆన్సర్ ఇచ్చాడు. మండింది శివానికి. నాకు తెలుసు రుద్ర గారు, మీరు ల్యాప్టాప్లోనే వర్క్ చేస్తారని. కానీ ఎక్కడ కూర్చొని చేస్తారు? బయట వాకిట్లోనా లేదంటే హాల్లోనా? వాకిట్లో. అయితే మీతో పాటు నేను వస్తాను. వై? ఏమీ లేదు, రానులే వెళ్ళండి అని ముఖం మార్చుకుని చెప్పింది. అంష్ ఆమెను ఇంకా కదిలించలేదు. నేరుగా బయట వాకిట్లో ఉన్న మంచంపై కూర్చొని తన వర్క్ మొదలుపెట్టాడు. కానీ తన కళ్ళ ముందు కోపంగా ఉన్న శివాని రూపమే కనిపించింది. వాళ్ళ నాన్న మాటలకి బాగా హట్ అయినట్టుంది అనుకుని వర్క్లో మునిగాడు. ఇంతలో ఎప్పుడు వచ్చిందో తెలీదు, సైలెంట్గా అతని పక్కన కూర్చుంది. చేతిలో ఉన్న బుక్ ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది. వర్క్ చేస్తున్న అంష్ తల తిప్పి తన పక్కన కూర్చున్న ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. ఆ చందమామ వెలుగులో ఆమె ఎంతో అందంగా అతని కంటికి కనిపించింది. ఆమె చేతిలో ఉన్న బుక్ చూసి అంతలోనే చూపు తిప్పుకోలేకపోయాడు. ఆ చల్లని గాలికి ఆమె నడుము దగ్గర ఉన్న చీర పక్కకి జరగడంతో క్లియర్గా ఆమె నడుము వంపు అతని కనుసందుల్లో బందీ అయింది. చూపు తిప్పుకోవడం కష్టమైంది అంష్కి. బుక్లో కథ చదువుతున్న శివాని ఒక్కసారిగా అంష్ కేసి చూసింది. ఏంటండి అలా చూస్తున్నారు? మీకు కూడా కథలంటే ఇష్టమా? చిరునవ్వుతో అడిగింది. ఆమె మాటలకి తేరుకుని, నువ్వెప్పుడొచ్చావు నా పక్కకి? అయినా తలనొప్పి అన్నావు కదా, రెస్ట్ తీసుకోవడం మానేసి చదువుతున్నావెందుకు? అది నాకు కథలంటే చాలా ఇష్టమండి. అయినా తలనొప్పి పెద్దగా ఏమీ లేదు, అందుకే బుక్ తీసుకుని వచ్చాను. వస్తే వచ్చావు కానీ డ్రెస్ వేసుకోవచ్చు కదా. ఏమైందండి, చీర బాలేదా అని తనని తాను చూసుకుని చెదిరిన చీరని వెంటనే సరి చేసుకుని, క్షమించండి, గాలికి ఇలా అయినట్టుంది. నాకు అసలు చీర కట్టుకునే అలవాటే లేదు. నేను ఎక్కువ డ్రెస్సులు వేసుకుంటాను తెలుసా? అవును తెలుసు, ఉన్నవి నాలుగు డ్రెస్సులు అవే కదా నువ్వు వేసుకునేది. అంష్ ఎందుకు అలా అన్నాడో తనకే తెలీదు. కానీ ఒక్కసారిగా శివాని మనసు బాధపడింది. ఒకరి దగ్గర చేయి చాపకుండా నాకున్నవి వేసుకుంటాను, చిరిగిన బట్టలైనా కుట్టుకొని వేసుకుంటాను అంటే దాని అర్థం నేను కొనుక్కోలేక కాదండి, ఒకరి దగ్గర సహాయం తీసుకోవడం ఇష్టం లేక. మీ వర్క్ అయితే చెప్పండి, భోజనం వడ్డిస్తాను అని వెంటనే లోపలికి వెళ్ళిపోయింది శివాని. అంష్ వెళ్ళిన ఆమెను చూసి ఏమీ మాట్లాడలేదు. ఆమెని అలా అన్నందుకు మనసులో బాధపడినా పైకి మాత్రం నార్మల్గానే ఉన్నాడు. శివాని తనకి దగ్గరవ్వడం ఒక పక్క బాగానే ఉన్నా మరో పక్క అతనికి నచ్చటం లేదు. కారణం ఏంటి అన్నది అతనికే తెలియాలి. ఇక కట్ చేస్తే తన దగ్గర ఉన్న మంచి పట్టు చీర బీరువాలో నుంచి బయటకి తీసింది గౌరీ. దానికి అసలు బట్టలు కొందామంటే డబ్బులు లేవు. నాకెలానో మిషన్ వచ్చు కదా, పూజకి ఎలా అయినా మంచి డ్రెస్ కుట్టాలి అని నీలం రంగు గోల్డ్ కలర్ అంచున్న వెయిట్లెస్ పట్టు చీర బయటకు తీసింది. రూమ్లో తన పాటికి తను వర్క్ చేసుకుంటుంది పూజ, ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉండటంతో. ఇక చీరని కట్ చేసి కుట్టడం మొదలుపెట్టింది గౌరీ. గోల్డ్ కలర్ అంచు మెడ దగ్గర నుంచి నడుము వరకు పెట్టి బ్లూ కలర్ అంతా మోకాలు దాటి వచ్చేలా పొడవైన గౌనులా కుట్టింది. చేతికి చిన్న చిన్న పూసలు పెట్టి వెనక థ్రెడ్స్ కూడా పెట్టి ఎంతో కష్టపడి కుట్టింది. టైం చూసింది. పదకొండున్నర అవటంతో బయటకు వచ్చింది. పూజ గదిలో లైట్ ఇంకా వెలగడం చూసి రూమ్కి వచ్చింది గౌరీ. సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న కూతుర్ని చూసి, ఈ టైం వరకు నిద్రపోకుండా వర్క్ చేస్తే నీ ఆరోగ్యం ఏం కావాలి? అమ్మా పది నిమిషాలు అయిపోతుంది. అది కాదు పూజ, ఇచ్చిన టైంకి వర్క్ కంప్లీట్ చేయకపోతే నాకేమీ రాదని బద్ధకమని అంటారమ్మా. ఎలా అయినా నేను ఆఫీస్లో మంచి పేరు తెచ్చుకోవాలి, వర్క్లో కూడా శబాష్ అనిపించుకోవాలి. ప్లీజ్ అమ్మా, వర్క్ అవ్వగానే నేనే పడుకుంటాను, నువ్వు నిద్రపో. సరిపోయింది, చెప్పిన మాట నువ్వెప్పుడు విన్నావని? పూజని ఏమీ అనలేక తన రూమ్కి వచ్చి కుట్టిన డ్రెస్ నీట్గా మడతపెట్టి కబోర్డ్లో పెట్టి మంచంపై పడుకుంది. ఇక వర్క్ ఫినిష్ అవటంతో చేతి మెటికలు విరుస్తూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంది పూజ. ల్యాప్టాప్ పక్కన పెట్టి ఫోన్ చూసింది. అంష్ దగ్గర నుంచి మెసేజ్ రావడంతో ఓపెన్ చేసి చూసింది. ఎలా ఉన్నావు పూజ? అత్తమ్మ ఎలా ఉంది? తిన్నావా? మెసేజ్ చదవగానే పూజకి ఏడుపు ఆగలేదు. కానీ రిప్లై ఇవ్వలేదు. నెంబర్ బ్లాక్లో పెట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి బెడ్ మీద పడుకుంది. ఇంకా సీరియస్గా వర్క్ చేస్తున్న అంష్ ల్యాప్టాప్ పక్కన పెట్టి తన రూమ్కి వచ్చాడు. బయట లాన్లో ఒంటరిగా కూర్చుని ఉంది శివాని. టేబుల్ మీద ఫోన్ తీసుకుని పూజ మెసేజ్ చేసిందేమో అని చెక్ చేశాడు. అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అతని ముఖం చిరాగ్గా మారింది. పూజ తన నంబర్ బ్లాక్లో పెట్టేసరికి అంష్కి ఎక్కడా లేని కోపం వచ్చింది. ఛ, అసలు అమ్మకి అత్తమ్మకి మధ్యన ఏం జరిగిందో తెలుసుకుందామని దీనికి మెసేజ్ చేస్తే ఇది అసలు రెస్పాండ్ కావడం లేదు. ఇలా కాదు, నేను ఎలా అయినా గౌరీ అత్తతో మాట్లాడాలి అనుకుని గట్టిగా నిర్ణయించుకున్నాడు. అప్పుడే లోపలికి వచ్చింది రాజీ. ఆ వెనకాలే రాజారాం కూడా వచ్చాడు. టైం పదకొండు దాటినా అల్లుడు భోజనం చేయకపోవడంతో ఇద్దరికీ కంగారు వచ్చింది. అల్లుడు గారు, చెప్పండి మావయ్య. ఏమైంది? ఇంత టైం అయినా మీరు ఇంకా భోజనం చేయలేదు? అది నాకు ఆకలిగా లేదు మామయ్య, ఇంతకు ముందే బజ్జీలు తిన్నాను, అందుకే భోజనం చేయలేదు.
ఎప్పుడో తిని ఉంటారు, కొంచెమైనా భోంచేయండి బాబు. ఈ టైంలో ఏం తింటాను మావయ్య, లేని నవ్వును తెచ్చిపెట్టుకుని అన్నాడు. పోనీ కనీసం పాలైనా ఫ్రూట్స్ అయినా తీసుకోండి బాబు. సరే అత్తయ్య. రాజీ, ముందు అల్లుడు గారికి ఫ్రూట్స్ ఇవ్వు, పాలు కూడా కాచివ్వు అని రాజారాం ఆర్డర్ వేయడంతో రాజీ చెప్పిన పని చేయడానికి బయటకు వెళ్ళింది. సరే బాబు, పొద్దున మాట్లాడుకుందాం, వస్తాను అని రాజారాం బయటకు వెళ్తుంటే, ఏంటి మావయ్య నా ఆకలి కోసం అడిగారు, మీ అమ్మాయికి ఆకలి వేస్తుందో లేదో అడగరా? ఆ మాటకి రాజారాం పిడికిలి బిగుసుకుంది. తను కూడా మీతో పాటు తినుంటుంది కదా, అందుకే అడగలేదు బాబు. అవునా, అసలు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అసలు మీరు శివానీతో మాట్లాడడమే చూడలేదు మావయ్య. శివాని కూడా మిమ్మల్ని నాన్న అని పిలవడం కూడా వినలేదు. అసలు మీరిద్దరూ తండ్రి కూతుర్లేనా? అంశ్ మాటలకి రాజారాం సమాధానం చెప్పలేకపోయాడు. చాలాసేపు నోటి మాట రాలేదు. మాటలు వెతుక్కోసాగాడు. ఏంటి మావయ్య ఏమీ మాట్లాడడం లేదు? లేదు బాబు, నేను చాలా తక్కువ మాట్లాడతాను. మీరొచ్చారు కానీ నేను బయటే ఉన్నాను, తోట నుంచి ఇప్పుడే వచ్చాను, అందుకే శివానీతో మాట్లాడడం అవ్వేలేదు అని లేని నవ్వును తెచ్చిపెట్టుకుని ఇష్టం లేకపోయినా శివానీ దగ్గరికి వెళ్ళాడు. తన ఆలోచనలో తను ఉంది శివాని. అంశు మాటలు తలుచుకుని అసలు ఎందుకు అతను ఆ మాట అన్నాడో అర్థం కాక తనలో తానే బాధపడి కంట్లో తడి తుడుచుకుంది. కూతురి దగ్గరికి వచ్చిన రాజారాంకి కోపం తప్ప మరేమీ కలగటం లేదు. శివానీని పిలుద్దామన్నా మాట రావడం లేదు. పిలవడం కూడా ఇష్టం లేదు రాజారాంకి. కానీ పక్కన అంశు ఉండేసరికి తప్పక గొంతు సవరించుకొని, అమ్మ శివాని ఎంతో సౌమ్యంగా వచ్చింది ఆ మాట. కానీ శివాని ఆ పిలుపు వినే స్థితిలో లేదు. అమ్మ శివాని మరోసారి గట్టిగా పిలిచాడు. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది. తన ఎదురుగా కోపంగా నిలబడిన తండ్రిని చూడగానే గబాగబా పైకి లేచి భయంగా చూసింది. ఏంటమ్మా భోజనం చేయరా నువ్వు అల్లుడు? భోజనం చేయకుండా రూమ్లో ఉన్నారు, ఏమైంది? తండ్రి మాటలకి నటించాలని అర్థమై, ఆయనకి ఆకలి లేదు నాన్న, అందుకే భోజనానికి ఇంకా రాలేదు. అల్లుడు గారి కంటే ఆకలి లేదు, మరి నీకు? నాకు ఆకలిగా లేదు నాన్న, నేను తినలేను, ఇంతకు ముందే నేను బజ్జీలు తిన్నాను అని శివాని అనడంతో రాజారాం కోపంగా చూశాడు. మరో మాట మాట్లాడలేదు శివాని. తండ్రి చూపులకే సగం బిక్క చచ్చిపోయింది. ఆకలిగా లేదంటున్నావు కదా, అల్లుడితో పాటు నువ్వు కూడా ఫ్రూట్స్ తిని పాలు తాగి పడుకో.
అంది తలొంచుకొని. వస్తాను బాబు, ఇద్దరికీ ఆకలి వేస్తే చెప్పండి, మీ అత్తమ్మ చేత రూమ్కి భోజనం పంపిస్తాను. లేదు మావయ్య, పాలు తెస్తున్నారు కదా, అవి సరిపోతాయి అని రాజారాం వెళ్ళగానే, ష్ ఏం నటిస్తున్నావురా బాబు, నిజంగానే కూతురు మీద ప్రేమ ఉన్నవాళ్ళు కూడా ఇలా మాట్లాడరు అనుకుని ఊపిరి పీల్చుకుని బెడ్ మీద కూర్చున్నాడు. ఇంతలో ఫ్రూట్స్ ఇంకా పాలు గ్లాస్ తీసుకుని లోపలికి వచ్చి టేబుల్ మీద పెట్టి తినమని చెప్పి బయటకి వెళ్ళింది రాజీ. అంష్ ఆ ప్లేట్లో ఉన్న ఫ్రూట్స్ ముక్కలు తింటూ బయట ఒంటరిగా కూర్చున్న శివానీని చూశాడు. శివ, ఫ్రూట్స్ తిందు లోపలికి రా తింటూనే అరిచాడు. నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని మళ్ళీ ఆలోచనలో మునిగింది. అంష్ ఇంకా ఆమెని కదిలించలేదు. తను ఫ్రూట్స్ తిని పాలు తాగి మంచంపై వాలాడు. చాలాసేపు పూజకి మళ్ళీ కాల్ ట్రై చేశాడు, కానీ అవ్వలేదు. విసుగొచ్చి నిద్రలోకి జారుకున్నాడు. బయట కూర్చున్న శివాని ఒక అరగంట తరువాత లోపలికి వచ్చింది. అంష్ నిద్రపోవడం చూసి తను ఒక బెడ్షీట్ తీసుకుని అంష్ పక్కనే పడుకుంది. ఆలోచనలతో పోరాడి ఉంది ఏమో, వెంటనే నిద్రలోకి జారుకుంది. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Thank you.